బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ తర్వాత ఇది తుఫాన్గా మారే అవకాశం ఉందని పేర్కొంది. దీని ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో నేడు, రేపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, రంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, ఏపీలో మన్యం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో వానలు పడతాయని వివరించింది. అక్కడక్కడ ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తుంది. మరోవైపు గురువారం నాటికి నైరుతి రుతుపవనాలు దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ నికోబార్ దీవుల్లో పూర్తిగా విస్తరించాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. 2 రోజుల్లో వాయుగుండంగా మారి పశ్చిమ బెంగాల్ వైపు ప్రయాణించే అవకాశాలు ఉన్నాయి. బుధవారం నుంచి గురువారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా హనుమకొండ జిల్లా వేలేరు మండలంలో 6.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జనగామ జిల్లా చిల్పూర్ మండలం మల్కాపూర్లో 5.2, యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో 3.8, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం కేంద్రంలో 3.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి జిల్లాలతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలో ఉప్పల్, ఎల్బీనగర్, ఘట్కేసర్ ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షం పడింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ తర్వాత ఇది తుపాన్గా మారే అవకాశం ఉందని పేర్కొంది. దీని ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో నేడు, రేపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, రంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, ఏపీలో మన్యం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో వానలు పడతాయని వివరించింది. అక్కడక్కడ ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయంది.
మరోవైపు గురువారం నాటికి నైరుతి రుతుపవనాలు దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ నికోబార్ దీవుల్లో పూర్తిగా విస్తరించాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. 2 రోజుల్లో వాయుగుండంగా మారి పశ్చిమ బెంగాల్ వైపు ప్రయాణించే అవకాశాలు ఉన్నాయి. బుధవారం నుంచి గురువారం ఉదయం వరకు రాష్ట్రాల్లోనే అత్యధికంగా హనుమకొండ జిల్లా వేలేరు మండలంలో 6.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జనగామ జిల్లా చిల్పూరు మండలం మల్కాపూర్లో 5.2, యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో 3.8, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం కేంద్రంలోని 3.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి జిల్లాలతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలో ఉప్పల్, ఎల్బీనగర్, ఘట్కేసర్ ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం పడింది.